V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా.
మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్రావు తొంభై ఒకటవ జన్మదినోత్సవ వేడుకలు హైదరాబాద్లోని ఆయన స్వగృహంలో ఘనంగా నిర్వహించారు. నాదెండ్ల భాస్కర్రావు పుట్టినది తెనాలి తాలూకా కొల్లూరు మండలం దోనేపూడిలో. తల్లిదండ్రులు పిచ్చియ, వెంకాయమ్మలు. బాల్యమంతా దోనేపూడిలోనే కొనసాగింది. విద్య పూర్తయిన తర్వాత హైదరాబాద్ నగరంలో న్యాయవాదిగా తన జీవితాన్ని ప్రారంభించారు. న్యాయవాది వృత్తి మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతూ ఉన్నది. జీవితంలో బాగా స్థిరపడ్డారు. ఉమ్మడి రాష్ట్రంలో హైకోర్టులో భాస్కరరావు అంటే ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. ఆ రోజుల్లో ఒకే రోజు ఒకే బెంచి మీద నలభై స్టేలు తీసుకున్న లాయర్ ఎవరన్నా ఉన్నారు అంటే అది నాదెండ్ల భాస్కరరావే. ఇప్పటికే ఆ రికార్డు ఎవరు బ్రేక్ చేయలేదంటారు. హైకోర్టులో మంచి పేరు ఉన్న లాయర్గా బాగా సంపాదిస్తున్న రోజుల్లోనే రాజకీయాల్లోకి వచ్చారు. తొలుత కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ కార్యకర్తగా, నాయకుడిగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, శాసనసభ్యునిగా, పార్లమెంటు సభ్యునిగా, రాష్ట్ర మంత్రిగా, కర్ణాటక కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఎన్నో పదవులు అధిష్ఠించారు. అయితే ఆనాటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలో ఇమడలేకపోయారు. ప్రాంతీయ పార్టీని ఏర్పాటు చేయాలని మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుతో కలిసి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి కృషి చేశారు నాదెండ్ల భాస్కర్రావు. ఆ పార్టీలోనూ మంత్రిగా, ముఖ్యమంత్రిగా పనిచేసి ఆ పార్టీ నుండి తిరిగి కాంగ్రెస్లో చేరిపోయారు. ఇప్పుడు ప్రధాని మోడీ చేస్తున్న అనేక సంస్కరణలు చూసి ముగ్ధుడై నాదెండ్ల భాస్కర్రావు భారతీయ జనతా పార్టీలో చేరారు. ఈ జీవితానికి ఇది చాలు అనుకున్న మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్రావు హాయిగా ప్రశాంతంగా తొంభై ఒక్క సంవత్సరాల వయసు వచ్చినా తనను కలవటానికి వచ్చిన వారితో కలిసి కాలక్షేపం చేస్తూ రాజకీయాలను గమనిస్తూనే ఉంటారు. మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్రావు తనయుడు, ఆంధ్ర రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, తెనాలి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ పనిచేస్తున్న సంగతి తెలిసిందే. మంత్రి మనోహర్ చేస్తున్న ప్రజాసేవను ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంటారు మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్రావు.